మీడియా మిత్రులు చాలా మంది చాలా సేపటి నుంచి ఎదురు చూస్తా ఉన్నారు పెద్దవాళ్ళ మాట్లాడినాలని చెప్పేసి ఒకటే నిమిషం మాట్లాడతా నిర్వాహకులు మాత్రం చాలా కష్టపడి ఎంతో శ్రమ కోర్చి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నారు వాళ్ళందరినీ చప్పట్లతోటి వాళ్ళందరం కూడా అభినంది అభినందిద్దామని చెప్పేసి కోరుతా ఉన్నా రెండోది ఏంటంటే నేను యాదవ్ కులం గురించి ఎప్ప చెప్పాల్సినటువంటి అవసరం లేదు అందరు కూడా అందరు కూడా అంటే నిజాయితీ అంటే రకరకాల విషయాలు చెప్పారు కానీ నేను ఒక విషయం చెప్తున్నా రాజగోపాల్ రెడ్డి గారు ఇక్కడ ఉన్నారు కాబట్టి మది పొలిటికల్ డెమోక్రసీ అంటే రాజకీయ రాజకీయ ప్రాతినిధ్యం లేకపోతే ఏది నడవదు రాజకీయ ప్రాతినిధ్యం కనుక ఊర్ల సర్పంచ్ కావచ్చు వార్డ్ మెంబర్ కావచ్చు ఎస్పీటీసీ కావచ్చు జెడ్పీటీసీ కావచ్చు ఎమ్మెల్యే కావచ్చు ఎంపీ కావచ్చు ఏదన్నా ఒకటి ఉంటేనే నడుస్తుంది కానీ మనకు రాజకీయ ప్రాతినిధ్యం అనేది తక్కువ ఉంది మన జనాభా ఎంత ఉందో అంత ఉండట్లేదు కాబట్టి ఇక్కడ మునుగోడులో నేను రాజగోపాల్ రెడ్డి గారిని రిక్వెస్ట్ చేస్తున్నా కోరుతా ఉన్నా వచ్చేటువంటి స్థానిక సంస్థల ఎన్నికలలో మీ పార్టీ నుంచే కావచ్చు కాంగ్రెస్ పార్టీ నుంచే కావచ్చు మరే పార్టీ నుంచి కావచ్చు రాజకీయ ప్రాతినిధ్యం కల్పించాల్సినటువంటి బాధ్యత మాత్రం మీ మీద ఉందనేటువంటి విషయం మాత్రం నేను ఈ సందర్భంగా చెప్తా ఉన్నా ఎందుకంటే నమ్మకం మీ మీద మీ మీద గెలిపించు రాబోయే కాలంలో నమ్మకంగా మీ భయం ఉంటారు కాబట్టి వాళ్ళకి సరైనటువంటి ప్రాతినిధ్యం కల్పిస్తారని నేను భావిస్తా ఉన్నా మీ అందరి తరఫున నేను భారతీయ జనతా పార్టీ మా పార్టీ వైపు నుంచి చాలా మందికి టికెట్ ఇస్తాం కానీ గెలిచే పార్టీ వైపు నుంచి కూడా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ నుంచి రాజగోపాల్ రెడ్డి గారు స్థానిక సంస్థల ఎన్నికలంటే ఎంపీటీసీ కంటే గుర్తుంటది సర్పంచ్ ఎన్నికలకు గుర్తుండదు ఎంతమంది నిలబెడితే అంతమంది గెలుస్తారు దయచేసి విషయాన్ని ఒకసారి ఆలోచన చేయాలని చెప్పేసి మీ అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా రెండో విషయం యాదవ్లు ఇవాళ రాజ్యాల్లోని దాదాపుగా దేశమంతా పరిపాలించినటువంటి చరిత్ర యాదవులకు ఉంది గోల్కొండ అంటాం మనం గోల్కొండ కాదు అది గొల్లకొండ అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తాం కాబట్టి రాజనీత్యం ఇస్తే నిరూపించుకుంటారు దానికోసం ఆత్మైనటువంటి ప్రయత్నం చేయాలని చెప్పేసి బతుకున్నటువంటి టిఆర్ఎస్ కోరుతున్న ఎక్కువ మందిని యాదవ్లన్నీ నిజాయితీ అని చెప్తా ఉన్నారు కానీ నిజాయితీకి రూపం మాత్రం వేదిక ఉన్నటువంటి పెద్దలు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ రాబోయే కాలంలో అందరూ మంచిగా ఉండాలా సుభిక్షంగా ఉండాలి ఇది పశుసంపనని పెంచుకోవాలా అనేటువంటి విషయంలో మన అందరం కూడా సమాజానికి ఆదర్శంగా ఉండాలని చెప్పేసి కోరుతూ యదువంశాన్ని శ్రీకృష్ణుని యొక్క వారసత్వాన్ని మనం ముందుకు తీసుకుపోతా ఉన్నాం కాబట్టి మన పైన పెద్ద బాధ్యత ఉంటది చివరిగా నేను ఒక మాట చెప్తా మనందరం గొర్రెలను రాస్తున్నాం ఇంకా మేకలను రాస్తున్నాం కానీ ఏంటంటే కులాన్ని సంస్కరించాలంటే ఆచార వ్యవహారాలను సంస్కరించాలని చెప్తా నేను కానీ పోల్ట్రీ ఫార్మ్ ఎట్లా పెట్టుకుంటారో మేకల ఫార్మ్లు పొరల ఫామ్లు అందరం కూడా వృత్తిని సంస్కరించాలని చెప్పేసి మాత్రం మీ కూడా కూడా ప్రయత్నం మన రాజగోపాల్ రెడ్డి గారితో మునుగోడు నుంచే ప్రారంభం చేయాలని చెప్పేసి కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా భారాత్ జై జై హింద్ జై హింద్ అన్నగారు మీ సందేశం మాకు అమ్మాయి అదే విధంగా ఇప్పుడు మన రాజ్యసభ సభ్యులు మాజీ బడుల లింగన్న యాదవ్ గారిని వారు అమలు సందేశం ఇవ్వాల్సి కోరుతున్నాను ఆ తర్వాత మనకు టైగర్ కోమరెడ్డి రాజన్న గారు మాట్లాడతారు మునుగోడు పట్టణంలో బ్రహ్మాండమైనటువంటి సదర్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్న సందర్భంలో జరుపుకునే ఈ సభకు అధ్యక్ష వహించినటువంటి లింగయాదవ